దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దిన వాక్యము మరి ఈ దినము 78వ స్వాతంత్ర దినాన్ని జరుపుకుంటున్న మరి మన దేశ ప్రజలందరికీ మీకును ప్రభువైన యేసుక్రీస్తు నామమున మనకు పాపము నుండి, శాపము నుండి, అవిధేయత నుండి స్వాతంత్రాన్ని కలుగచేసి అద్భుతమైనటువంటి స్వాతంత్ర జీవితాన్ని మనము ఆస్వాదించుటకు, జీవించుటకు ఏ భయము లేకుండా, ఏ దిగులు లేకుండా తన యొక్క దయగల హస్తాలలో మనల్ని దాచుకొని ఇప్పటి వరకు మనలను, మన దేశాన్ని కాపాడుతూ వస్తున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా 78వ స్వాతంత్ర దిన శుభాశయములు తెలియచేయటకు నేను ఎంతగానో ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాను. అవును ప్రియమైనటువంటి వార్లారా, ఇటు స్వాతంత్రాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉంటుండగా మరి గలతీలకు రాస్తూ అపోస్తుడైనటువంటి పౌలు మరి ఏమంటూ ఉన్నాడంటే 5వ అధ్యాయము మొదటి వచనములో, గలేషియన్స్ 5th chapter 1st వర్స్లో మనం చూసినట్లయితే, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి కదండి. సో ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. అవును ప్రియమైన వార్లారా, మన దేశానికి కావచ్చు, మరి వ్యక్తిగతంగా మన జీవితాలకు కావచ్చు, దేవుడి స్వాతంత్రాన్ని ఆయన ఇచ్చినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. మరి మన దేశానికైతే ఆంగ్లేయుల పరిపాలన నుండి మరి ఆయన స్వాతంత్రం ఇచ్చి ఇప్పుడు 78 సంవత్సరాలు అయింటూ ఉన్నది. అవును ప్రియమైనటువంటి వార్లారా, మునుపు మనము మరి ఆంగ్లేయుల చేత మరి ఇతరుల పాలన క్రింద మనం ఉండేవారిమి, మనకంటూ ఒక స్వాతంత్రము లేకుండా ఉండేది. కానీ దేవుని మహాకృప వలన మరి భారతదేశము 78 సంవత్సరాల క్రితము మరి బానిసలుగా ఉండకుండా స్వతంత్ర జీవితం జీవించుటకు దేవాతి దేవుడు మనకు గొప్ప స్వాతంత్రాన్ని ఆయన అనుగ్రహించి ఉంటూ ఉన్నాడు. అలాగే మరి మన జీవితాలకు కూడా వ్యక్తిగతంగా పాపము చేత, భయంకరమైన శాపము చేత బంధించబడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా, మరి ప్రపంచంలోని ప్రతి ఒక్కరిని కూడా వారి పాపముల నుండి ఆయనే వారిని విడిపించును, రక్షించును. కాబట్టి ఆయనకు యేసు అను పేరు పెట్టబడును అన్న రీతిగా నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు మన పాప శాపముల నుండి మనలను స్వతంత్రులుగా చేసి ఉంటుండగా మరి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. కాబట్టి స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నటువంటి మనము స్థిరముగా నిలబడాలండి. ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని మరి సెలబ్రేట్ చేసుకుంటున్న భారతీయులమైన మనము మరి మన దేశాన్ని స్వతంత్రంగా, స్వతంత్ర దేశముగా మరి ఇంకా నిలబెట్టుకున్నట్టుకు మరి అభివృద్ధి పొందే దేశముగా మరి మనం గమనించినట్లయితే ఇప్పుడు మన దేశం అభివృద్ధి పొందుచున్న దేశముగా ఉంటూ ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళ, ఇట్టి దేశము స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి క్రింద చిక్కుకొనకుండా ఉండుటకు మరి క్రైస్తవుని బాధ్యత ఏంటి, క్రైస్తవురాలి యొక్క బాధ్యత ఏంటి, ఈ దినము మనం గమనించాలి. మరి పాపము నుండి, శాపము నుండి, అవిధేయత నుండి మనము రక్షించబడ్డాం. దేవుడు మనకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చి ఉంటున్నాడు. స్వతంత్రులుగా యేసుక్రీస్తు ప్రభు మనలను చేసినప్పుడు మరి మన భారతదేశాన్ని కూడా స్వతంత్రులుగా చేయవలసినటువంటి భారము మన మీద ఉంది. ప్రియమైన వార్లారా, మనము నిజంగా మన దేశాన్ని గురించి గర్వించాలి. ఎన్నో దేశాలలో మరి స్వతంత్రులుగా ప్రజలు జీవించలేకపోతూ ఉంటూ ఉన్నారు. వారి అధ్యక్షుడు, వారి యొక్క ప్రధానమంత్రి వారిని ఏ రీతిగా నడిపిస్తే, కొన్ని దేశాలలో అయితే మరి ఆ ప్రధానమంత్రి చెప్పిన కటింగ్లే ఉండాలి, ఆ ప్రధానమంత్రులు అయితే ప్రెసిడెంట్ చెప్పినటువంటి రీతిలోనే ఆ యవనస్తులు, ఆ దేశ యవనస్తులు మరి ఉండాలి. ఇలాగ భయంకరమైనటువంటి రీతులలో ప్రపంచ దేశాలు ఉంటుండగా ప్రభు యొక్క మహాకృపను బట్టి నిజంగా మనము నచ్చినట్లు మరి మనం జీవించే కృప దేవుడు మన దేశంలో మనకు ఉంచాడండి. ఎట్టి గొప్ప స్వాతంత్రాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించి ఉంటుండగా మరలా తిరిగి దాస్యమనే కాడి క్రిందికి రాకుండా మనలను మనము కాపాడుకోవాలి, మన దేశాన్ని మనము కాపాడుకోవాలి. ప్రియమైనటువంటి వారులారా, మరి దేశం అంటే కేవలం అది ఒక మట్టి మాత్రమే కాదు అని చెప్పి మరి ఒక పెద్ద కవి గురజాడ అప్పారావు గారని చెప్పి ఉంటున్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుజులో. కాబట్టి దేశం అంటే మరి కేవలము మనకు ఉన్న యొక్క జాగ్రఫికల్ ఆ యొక్క ల్యాండ్ మాత్రమే కాదు ప్రియమైనటువంటి వారులారా. సో మనం గమనించినట్లయితే దేశం అంటే మనుజులే, ప్రజలు. మరి ప్రపంచములోనే ఓవర్ పాపులేటెడ్ కంట్రీగా 143 కోటి జనాంగాన్ని కలిగినటువంటి దేశము మన దేశమై ఉంటూ ఉన్నది. ప్రియమైన వార్లారా, మరి ప్రపంచములోనే ప్రజాస్వామ్య దేశముగా, ఎంతో పెద్ద మరి ప్రజాస్వామ్య దేశముగా మన దేశం ఉంటూ ఉన్నది. ఇట్టి దేశాన్ని, ఇట్టి మరి ప్రజలను తిరిగి దాస్యమనే మరి బానిసత్వము అనే లేకపోతే పాపమనే కాడి క్రిందికి తిరిగి రాకుండా మరి మనం రక్షించుకోవాలి. మరి స్పిరిచువల్ వేలో మనం ఆలోచించినట్లయితే మరి మన దేశానికి ఎంతో రక్షణ అవసరమై ఉన్నది. కోట్లాది మంది ప్రజలు ఇంకా మార్గము, సత్యము, జీవమై ఉన్న దేవుణ్ణి ఎరగవలసిన వారిగా ఉంటూ ఉన్నారు. అవును ప్రియమైనటువంటి వారులారా, పాపము నుండి మరి శాపము నుండి విడిపింపబడినటువంటి మనకు దేవుడు ఒక బాధ్యత ఇచ్చి ఉంటూ ఉన్నాడు. మన దేశాన్ని, మన ప్రజలను పాపము నుండి, శాపము నుండి, అవిధేయత నుండి, ఇగ్నరెన్స్ నుండి, ఇన్నోసెన్సీ నుండి మనం తప్పింపవలసినటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. మరి ప్రభు మనల్ని రక్షించుకున్నాడు. ఎందుకంటే అనేకులను మనము రక్షించేదానికి దేవుడు మనలను పాపమనే బానిసత్వము నుండి మరి చెడు స్వభావము నుండి మనకు గొప్ప విడుదల ఇచ్చాడు. ఎందుకంటే మరి మన పొరుగు వారిని రక్షించుకునేదానికి కదా. ప్రియమైనటువంటి వారులారా, మరి మన దేశము రక్షించబడాలంటే జ్ఞాని అయిన సొలొమోను ఒక మాట సెలవిస్తూ ఉంటున్నాడు. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 11, 12 వచనాలలో, చావునకై పట్టబడిన వారిని నీవు తప్పింపుము, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా? ఈ సంగతి మాకు తెలియదని నీవనుకుని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దాని నెరుగును కదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును కదా. ప్రియమైనటువంటి క్రైస్తవుడా, చావునకై పట్టబడిన వారిని తప్పించేదానికే ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకుని ఉంటున్నాడు. నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని రక్షించేదానికి నువ్వు ఒక స్పిరిచువల్ మరి ఆర్మీ మ్యాన్గా, మరి స్పిరిచువల్ సైనికుడిగా దేశానికి దేవుడు నిన్ను నిలబెట్టి ఉంటూ ఉన్నాడు. నీవు నేను మన దేశాన్ని కావలి కాచే కావిలి వారిమై ఉంటున్నాం. We are the watchmen for our nation. So మన దేశాన్ని, మన ప్రజలను, మన సొంత వారిని మనం రక్షించుకోవాలి. దొంగతనాల నుండి, పాపము నుండి, వ్యభిచారం నుండి, త్రాగుడు నుండి, మోసము నుండి, కల్తీలు చేసే విధానము నుండి ఇంకా మన ప్రజలు వీటికి బానిసలై ఉంటున్నారు. ఏవి మంచివి కాదో వాటికి బానిసలై ఉంటున్నారు. అన్యాయానికి, అక్రమానికి మరి బానిసలై ఉంటూ ఉన్నారు. మరి తెలిసో చేస్తున్నారో తెలియక చేస్తున్నారో మనకైతే తెలియదు. ఒకానొకప్పుడు ఇలాంటి పాపములలో చిక్కుబడినటువంటి మనలను ప్రభు తన మహాకృప చొప్పున ఆయన మనకు విడుదలనిచ్చి వీటన్నిటి మీద మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నప్పుడు మరి ఇప్పుడు అట్టి పాపముతో మరి అట్టి పాపములలో చిక్కుకొని చావునకై పట్టబడినటువంటి వారిని మనము తప్పించాలి. నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని మనము రక్షించాలి. కేవలం ఒక ఆంగ్లేయుల పరిపాలన నుండి మాత్రమే మనకు విడుదల కలిగిందండి. మన దేశానికి ఇంకా ఎంతో విడుదల అవసరమై ఉన్నది. ఎన్నో పాపముల నుండి, ఎంతో శాపము నుండి మన దేశము రక్షించబడాలి. ప్రియమైనటువంటి వారులారా, భారతదేశము నిజంగా నీతి నిజాయితీ గల దేశముగా ప్రపంచ దేశాలలో నిలబడాలి. 143 కోటి జనాంగాన్ని నరకం నుండి మనం తప్పించాలి అంటే మనకు స్వాతంత్రాన్ని ఇచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు పాదాల చెంత మన దేశం కొరకు మనము ప్రార్థన చేసేవారై ఉండాలి. అందుకనే దేవాతి దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని మనకు అనుగ్రహించిన ఈ యొక్క గొప్ప కృపను మరి మనము మరి దానిని విడిచిపెట్టుకోకుండా తిరిగి పాపము చేసి మరి పాపం అనే దాస్యములోనికి, మరి శాపం అనే దాస్యములోనికి, మరి ఆ యొక్క ఇగ్నరెన్సీ అనే ఆ యొక్క దాస్యములోనికి మనము పడిపోకుండా దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని మనము వినియోగించుకొని మన దేశాన్ని మనము ఏం చేయాలంట, స్వస్థపరిచేవారిగా ఉండాలి. మరి దేశంలో ఉన్న రోగులను స్వస్థపరిచేదానికి మన దేశంలోని మరి ఒక మంచి ఆరోగ్యకరమైన దేశంగా చేయాలని ప్రభుత్వాలు ఎన్నో మెడికల్ కాలేజెస్ను స్థాపించి చక్కగా మన ప్రజలకు మరి 10 లక్షల మందికి ఒక హాస్పిటల్ ఉండునట్లు, లేకపోతే ఇంకా వీలైతే గ్రామానికి ఒక హాస్పిటల్ ఉండునట్లు మరి మన ప్రభుత్వము ఎంతగానో మరి శ్రమ తీసుకుంటుంది. ఓకే, కేవలం శరీరానికి స్వస్థత కలిగించేదానికి ఈ రీతిగా మరి మన ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నప్పుడు మరి దేవుడు అనుగ్రహించినటువంటి ఈ యొక్క ఆత్మీయ స్వస్థత కొరకు నీవు నేను మరి ఎంతగా మరి ప్రార్థించాలో చూడండి. వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, ఈ దేశానికి స్వస్థత నీవే ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి. నిజంగా ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన ప్రజలమైనటువంటి మనము ప్రార్థన చేసినప్పుడు చూడండి, మనం గమనించినట్లయితే 2వ దినవృత్తాంతములు 7వ అధ్యాయం 14వ వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. చూసారా, ఆకాశము నుండి మన ప్రార్థన విని మన దేశమును స్వస్థపరచాలని దేవుడు మరి ఎంతగానో నిరీక్షిస్తూ ఉంటున్నాడు. ఆ పని ఎవరి మీద ఉంది? దేశాన్ని స్వస్థపరిచే పని పాపం నుండి, శాపం నుండి, మరి శోధనల నుండి, బలహీనతల నుండి మన దేశ ప్రజలు గొప్ప విడుదల పొందుకోవాలి అంటే అది ఎవరి పని అంటే క్రైస్తవుడు అయిన నీ పనే, క్రైస్తవురాలనైనా నా పనే అది. ఎందుకంటే నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని, మనం తగ్గించుకోవాలి, అనేకులు రక్షించబడాలి, మన దేశం ఉన్నతమైన స్థితికి రావాలి అంటే, మరి మన దేశము గొప్ప దేశముగా పిలువబడాలి అంటే నిజంగా దేవాతి దేవుణ్ణి నమ్మినటువంటి మనము, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని ఎరిగినటువంటి మనము మరి మనలను మనం తగ్గించుకోవాలంటండి. సో మన దేశ స్వస్థత కొరకు మనల్ని మనం తగ్గించుకోవాలి. రెండవదిగా మనం ప్రార్థన పరులుగా మారాలి. దేశం కొరకు 143 కోటి జనాంగం కొరకు ప్రార్థించే బిడ్డలుగా మనల్ని మనము సమర్పించుకోవాలి. మూడవదిగా దేవుని వెదుకువారిగా మనము మారాలి. నిజంగా ఏదో రక్షించబడ్డానులే, ఏదో నామకార్థ క్రైస్తవంలో జీవిస్తూ ఉన్నానులే అంటే సరిపోదు. ప్రియమైన వాళ్ళారా, నీ మీద 143 కోటి జనాంగం యొక్క రక్షణ ఆధారపడి ఉంటూ ఉన్నది. కాబట్టి మరి మనము మరి దేవుణ్ణి వెతకువారిగా ఉండాలి. మరి అసత్యంలో ఉన్నటువంటి ప్రజలను సత్యమైన మార్గంలోకి నడిపించడము మన యొక్క కర్తవ్యమై ఉంటూ ఉన్నది కదా. కన్ను కానక మరి దుర్మార్గమైన పనులు చేస్తున్నటువంటి, ఇంట బయట మరి బిడ్డలను హింసిస్తున్నటువంటి మరి వారున్న దినాలలో మనం ఉంటూ ఉన్నాం. మరి నిజంగా చిన్ని బిడ్డలకు కూడా ప్రొటెక్షన్ లేని దినాలలో మనం ఉంటూ ఉన్నాం. మరి ఇంకా గమనించినట్లయితే ప్రపంచ దేశాలన్నీ కూడా మహాయుద్ధాలతో మూడవ ప్రపంచ యుద్ధమే మరి ప్రపంచం మీదకి వచ్చింది అన్నట్టుగా అన్ని దేశాలు యుద్ధ సన్నద్ధులైతున్న దినాలలో మనం ఉంటూ ఉన్నాం. మరి ఇట్టి దినాలలో మనం చేయవలసిన పని ఏంటంటే మన దేవుణ్ణి వెదకాలండి. సో మన దేవుడు సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. ఆయన యొద్దకు మనం రావాలి. ఇటు భయంకరమైన దేశ పరిస్థితులను బాగు చేసేదానికి మరి దేవుని దగ్గరికి రావాలి. సో ఏది కూడా మేలు చెయ్యదు. దేవాతి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఇన్ని కోట్ల మంది ప్రజలను సృజించిన సృష్టికర్తకు మాత్రమే ఇది సాధ్యము. కాబట్టి ఆయనను వెదకి మరి మనం ఏం చేయాలంట? మరి ఆయనను వెదకినప్పుడు మన చెడు మార్గములను ఆటోమేటిక్గా విడిచిపెట్టుకోవాలి. దేవుణ్ణి వెతికి ఆయనను వెంబడించేవారు, ఆయన యందు రక్షణ కావాలి అని నిరీక్షించేవారు, లేకపోతే రక్షించబడినటువంటి వారు చెడు మార్గంలో ఉండకూడదు కదా. సో మరి చెడు మార్గములను విడిచిన ఎడల సో మొట్టమొదటిగా తగ్గించుకోవాలి, రెండవదిగా ప్రార్థన చేసి, మూడవదిగా దేవుణ్ణి వెతకడం అంటే ఆయన వాక్యముని వెతికి వాక్యానుసారంగా జీవించి, నాలుగవదిగా చెడు మార్గములను విడిచిన ఎడల మరి అప్పుడు ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను వింటానంటూ ఉన్నాడు. సో మన ప్రార్థన విని మరి వారి పాపమును క్షమించి కదా, మన పాపాలను క్షమించి మరి దేవుడు ఏం చేస్తాడంట? మరి మన దేశాన్ని స్వస్థపరుస్తాడంట. ప్రియమైనటువంటి వార్లరా, ఈరోజు నీ దేశానికి స్వస్థత, నీ దేశానికి మరి దాస్యమనే కాడి క్రింద వెళ్ళకుండా తప్పింపబడే ఆ యొక్క కెపాసిటీ నీ చేతిలోనే ఉంది, నా చేతిలోనే ఉంది. కాబట్టి మరి మన దేశము తిరిగి నిజంగా అద్భుతమైనటువంటి దేశముగా మరి చేయాలని మన దేశ నాయకులు ఎంతో మరి వారి శాయశక్తులా మరి వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు సమస్తం ఎరిగినటువంటి మరి దేవుని బిడ్డగా నీ నా బాధ్యత మన యొక్క దేశాల్లో ఏముంది అంటే మన దేశాన్ని స్వస్థపరచుకోవాలి. మరి తిరిగి దాస్యమనే మా యొక్క కాడి క్రిందికి వెళ్ళిపోకుండా స్వాతంత్రాన్ని నిలుపుకుంటూ మరి దేవుడిచ్చినటువంటి ఆ అద్భుతమైన కృపలో దేశమా భయపడక గంతులు వేయుము, ఎందుకంటే ఈ దేవుడు నీ ఎడల గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు అనే దేశాన్ని చూసి గర్వపడే ఒక ఇండియన్ సిటిజన్గా నీవు నేను ఉండాలని దేవుడు ఎంతగానో ఆయన నీ ఎడల నా ఎడల కృప చూపిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మరి ఈ దినము మొదలుకొని మరలా నెక్స్ట్ ఇయర్ ఈ దినం వరకు దేవుడు మన దేశాన్ని మన ప్రజలను రక్షించుకున్నట్లు, కాపాడుకున్నట్లు, భద్రపరచున్నట్లు, ఈ యొక్క భయంకరమైన యుద్ధాలలో మన దేశానికి ఏ హాని కలగకుండా, మన ప్రజలకు ఏ హాని కలగకుండా ఆయన అద్భుతమైన కృపలో ఆయన మనల్ని దాచున్నట్లు తన అరచేతిలో మన దేశాన్ని కాచి కాపాడి మంచి దేశముగా అభివృద్ధి పొంది అనేకులకు మరి మేలు చేసే దేశముగా మన దేశం ఉండునట్లు ప్రార్థన చేసుకుందామా. మహాగణుడమైన మా గొప్ప దేవ, అద్భుతాలు చేస్తున్న దేవా నీకు వందనాలు. 78వ స్వాతంత్ర నాయన దినాన్ని మా దేశం సెలబ్రేట్ చేసుకుంటూ నాకు మాకు ఇస్తున్న కృపను బట్టి నీకు వందనాలు, మా దేశాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఇచ్చిన స్వాతంత్రాన్ని మరలా నాయన మేము పోగొట్టుకోకుండా ప్రభా, ఇప్పటికే ఎన్నో దేశాలు వారి స్వతంత్రాన్ని కోల్పోయి ప్రభా అయా తండ్రి ఆర్థిక పరమైన సంక్షోభాలతోనూ నెమ్మది లేక సమాధానం లేక ఉంటున్నాయి. ఆ దేశాలుగా మా దేశము మారకుండా ప్రభా మా దేశానికి నాయన నెమ్మది, శాంతి, సమాధానం, కాపుదల, అభివృద్ధి, ఆశీర్వాదము, ఆత్మీయ ఎదుగుదల మా దేశానికి మీరు దయచేయమని, మా దేశ ప్రజలు నాయన క్షేమముగాను తండ్రి, మా దేశ ప్రజలు నీ యందు నాయన నీతి న్యాయము యథార్థత కలిగిన వారుగాను నిన్ను వెంబడించేవారుగాను ప్రభ నీ యొక్క నాయన అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకోగలిగిన ప్రజలుగా మా దేశాన్ని మీరు కాచి కాపాడమని 143 కోటి జనాంగము పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి నేను మహిమపరిచే స్థితిలో ఉంచమని రక్షకుడైన యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.